అదేవిధంగా మిత్రుడు డిఏల గురించి మాట్లాడిడు ప్రతి నెల మొదటి తారీఖు నాడు జీతాలు ఇవ్వడానికే తల ప్రాణం తోకొస్తుంది మా ప్రభుత్వ ఉద్యోగులకు నేను ఇక్కడి నుంచి విజ్ఞప్తి చేస్తున్నా నెల నెల మొదటి తారీఖు నాడు జీతాలు జీతాలు తీసుకొని మనం ప్రభుత్వానికి కొంత సేవలు అందిద్దాము కొంత సమయం పడుతుంది ఈరోజు ఏమాత్రం ఏం చేసుకున్నా ఈ వ్యవస్థ కూడా దెబ్బతింటుంది మన మొదటి తారీఖు నాటి జీతాలు ఇవ్వడానికి రిజర్వ్ బ్యాంకు దగ్గర అప్పుడప్పుడు చే చేబదులు అంటారు కదా అధ్యక్ష ఊర్లలో అంటాం కదా బ్యాంకు లోను షూరిటీస్ కాకుండా చేబదులు మళ్ళీ ఇస్తాం నాలుగు వేల కోట్ల రూపాయలు చేబదులు చేసి ఫస్ట్ నాడు జీతాలు ఇచ్చిన అధ్యక్ష రిజర్వ్ బ్యాంకును ఇంకో నాలుగైదు రోజులలో నీకు సర్దుతా నాకు వచ్చేదాన్ని బట్టి చేబదులు బదులు ఇవ్వని రిజర్వ్ బ్యాంకులో నాలుగు వేల కోట్ల రూపాయలు తీసుకొని ప్రభుత్వ ఉద్యోగులకు మొదటి తారీఖు నాటి జీతాలు ఇచ్చిన అధ్యక్ష అందుకే దయచేసి మా ప్రభుత్వ ఉద్యోగులకి ఈ ప్రభుత్వం మీది అన్ని లెక్కలు మీ ముందరనే పెడతా ఏది ఎట్లా పంచుదామో చెప్పండి ఏది ఆపుదాం ఏది పంచుదాం మీ లెజిటిమేట్ రైటు డిఎలు కావచ్చు కరువుపత్యం కావచ్చు ఇవన్నీ మీ లెజిటిమేట్ రైటే కానీ నిజమైన జీతపత్యాలు మొదటి నాడు ఇవ్వడానికే నిస్సహాయ పరిస్థితి ఉంది నిస్సహాయ పరిస్థితి ఉన్నప్పుడు అప్పుడప్పుడు మనకు జ్వరం వచ్చినప్పుడు పథ్యం పాటిస్తాం అధ్యక్ష మీకు ఐడియా ఉంది కదా అధ్యక్ష కొంచెం ఆరోగ్యం ఇతర ఒక వారం రోజులు నాన్ వెజ్ తినడం మానేస్తాం తెలుసు కదా అధ్యక్ష మనం అట్లనే మనకి ఏదైనా పరిస్థితి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కొంత దెబ్బ బలహీనంగా ఉన్నది మా ప్రభుత్వ ఉద్యోగస్తులందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా అదనంగా ఏం కోరికలు కోరకండి అప్పుడప్పుడు మా వాళ్ళు మా వాళ్ళే కాబట్టి కుటుంబ సభ్యులు కాబట్టి బెదిరిస్తారు ధర్నా కోతం దీక్ష కోసం లేకపోతే బంధు పాటిస్తాం లేకపోతే పెన్ను డౌన్ అంటారు లేకపోతే అది డౌన్ అంటారు ఏది డౌన్ అన్నా మొత్తం ప్రభుత్వం డౌన్ అయిపోతే వాస్తవంగా అమ్ముదామన్నా మా దగ్గర ఏం లేదు మా దగ్గర మా సొంతం ఏదైనా ఉంది అమ్మి పెట్టినది సరిపోదు మనందరం జపాన్లో ఒక పద్ధతి ఉంది నిరసన తెలపాలనుకుంటే ఒక రెండు గంటలు ఎక్కువ పని చేస్తారంట అక్కడ ఉత్పత్తి అంటే ప్రభుత్వానికి నిరసన తెలపాలనుకున్నప్పుడు జపాన్ లాంటి దేశంలో ఉద్యోగస్తులు ఒక రెండు గంటలు అదనంగా పనిచేస్తారంట అట్లాంటిది ఏదన్నా నూతన విధానాన్ని మా ప్రభుత్వ ఉద్యోగస్తులు తీసుకొని రోజుకొక రెండు మూడు గంటలు అదనంగా పనిచేసి మా ప్రభుత్వానికి నిరసన తెలిపి ఆదాయాన్ని పెంచితే పెరిగిన ఆదాయాన్ని తిరిగి మీకు అందరికీ పంచుతాం ఆదాయాన్ని పెంచడం పేదలకు పంచడమే ఈ ప్రభుత్వ విధానం